Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. డైలీ 1 to 2 hours work చేసి దాదాపుగా 10 న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. వీడియోకి అయితే నేను 2000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇదివరకైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి GPO గ్రామ పరిపాలనా అధికారి ఉద్యోగాలకు సంబంధించినటువంటి ఫుల్ వీడియో కోర్స్ అయితే తీసుకొచ్చాం. సో దీనికి సంబంధించి తెలుగు మీడియం అదేవిధంగా ఇంగ్లీష్ మీడియానికి సంబంధించి సపరేట్ కోర్స్ అయితే ఉన్నాయి. తెలుగు మీడియం కోర్స్ అనేది 199 అండ్ ఇంగ్లీష్ మీడియం అయితే 299 రూపీస్కి అయితే అందిస్తున్నాం. ఒకవేళ మనకు సిలబస్ చేంజ్ అయ్యి నూతన అంశాలు కనుక వచ్చినట్లయితే వాటిని కూడా దీంట్లో యాడ్ చేయడం జరుగుతుంది. ఇంకా అదే కాకుండా TGPSC group 1 ప్రిలిమ్స్కి సంబంధించినటువంటి ఫుల్ వీడియో కోర్స్ అయితే ఉంది. మీకు ఇక్కడ వీడియో కోర్సు తెలుగు మీడియం అదేవిధంగా ఇంగ్లీష్ మీడియంలో అయితే అవైలబుల్ ఉంది. దీంతో పాటు మనం టెస్ట్ సిరీస్ కూడా ఉచితంగా అందిస్తున్నాం. టెస్ట్ సిరీస్ సంబంధించినటువంటి షెడ్యూల్ కూడా ఇవ్వడం జరిగింది. డేట్ వైజ్గా, టైం వైజ్గా మనం షెడ్యూల్ అయితే టెస్ట్లు అయితే అప్లోడ్ చేస్తున్నాం. ఇంకా అదే కాకుండా TGPSC group 2కు సంబంధించిన ఇంగ్లీష్ మీడియం ఫుల్ కోర్స్ అనేటువంటి న్యూ కంటెంట్ తోటి మనం రెగ్యులర్గా అప్లోడ్ చేస్తున్నాం. అదేవిధంగా జనరల్ స్టడీస్ AEAEకి సంబంధించినటువంటి కోర్స్ కూడా రెగ్యులర్గా మనం అప్లోడ్ చేస్తున్నాం. ఇక్కడ ఇంగ్లీష్ మీడియం కంటెంట్ అనేది మనం రెగ్యులర్గా రోజు ఒక 5 నుంచి 6 అవర్స్ నుంచి అప్లోడ్ చేస్తున్నాం. గత 2-3 డేస్ నుంచి అయితే అప్లోడ్ చేయలేదు. ఈ రోజు నుంచి మళ్ళీ మీకు ఇంగ్లీష్ మీడియంకి సంబంధించిన క్లాస్ అయితే అప్లోడ్ చేయబడతాయి. సో అది ఇక్కడ అబ్జర్వ్ చేయండి. మీకు 50 to 60 డేస్లో ఇంగ్లీష్ మీడియానికి సంబంధించినటువంటి కంప్లీట్ కోర్స్ అయితే అందుబాటులో ఉంటుంది. ఇప్పటివరకు మన దగ్గర 200+ అవర్స్ యొక్క కంటెంట్ మాత్రమే అందుబాటులో ఉంది. సో అది చూసిన తర్వాత నచ్చితే తీసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు అప్డేట్స్ కనుక చూసినట్లయితే ఇక్కడ మనకు ఫస్ట్ అప్డేట్ వచ్చేసి బిగ్ బ్రేకింగ్ న్యూస్ అని చెప్పేసి ఒక న్యూస్ అయితే చూడవచ్చు. నేను మనకు ఎక్కువగా వాట్సాప్లో వైరల్ అయినటువంటి న్యూస్ ఇది. మనకు GPO ఉద్యోగాలకు సంబంధించి ఒక న్యూస్ అయితే వైరల్ అయింది. సో దానికి సంబంధించి ఇక్కడ చూద్దాం. GPO వాళ్ళు ఎవరైతే 6196 మంది పాత వాళ్ళు అప్లికేషన్ పెట్టుకున్నారో వాళ్ళకి కలెక్టరేట్ ఆఫీస్ నుండి కాల్స్ వస్తున్నాయని చెప్పేసి ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. టుమారో అంటే ఈ రోజు నుంచి వారికి సర్టిఫికేట్ వెరిఫికేషన్ స్టార్ట్ అవుతుందని చెప్పేసి కూడా ఇవ్వడం జరిగింది. ఎవరైతే ఈ ఫేక్ సర్టిఫికేట్ ఉంటారో వాళ్ళని తీసేసి నెక్స్ట్ ప్రాసెస్ అనేటువంటిది స్టార్ట్ చేస్తారని చెప్పేసి ఈ న్యూస్ అయితే మనకు వైరల్ అయింది. మరి ఇది ఎంతవరకు నిజమో తెలియదు కానీ సో ప్రాసెస్ అయితే స్టార్ట్ అయినట్టు ఒక న్యూస్ అయితే మనం చూడవచ్చు. మనకు 6196 మంది పాత VRL కావచ్చు, VROలు అప్లికేషన్ పెట్టుకున్నారు కదా, వాళ్ళకి సంబంధించి కాల్స్ అయితే కలెక్టరేట్ నుంచి వచ్చాయని చెప్పేసి ఇక్కడ న్యూస్ అయితే చూడవచ్చు. మనకి ఈ ప్రాసెస్ కనుక కంప్లీట్ అయిపోతే ఉన్నటువంటి వేకెన్సీస్కి డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా నోటిఫికేషన్ రావడానికి అయితే ఎక్కువ అవకాశం ఉంది. సో ఇది ఫస్ట్ కంప్లీట్ కావాలి అంటే పాత వాళ్ళు ఎంతమంది సెలెక్ట్ అవుతారు, సో వాళ్ళు సెలెక్ట్ అయిన తర్వాత రిమైనింగ్ ఎన్ని ఖాళీలు ఉంటాయి, వాటికి సంబంధించి డిస్టిక్ వైజ్గా మనకు వేకెన్సీస్ తెలుస్తుంది. అప్పుడు నోటిఫికేషన్ రావడానికి ఛాన్స్ ఉంది. చాలామంది ఎప్పుడు నోటిఫికేషన్ వస్తుందని చెప్పేసి అడుగుతున్నారు. మినిమం ఇంకొక 1 to 1.5 month జూన్ ఎండ్ లేదా జూలై వరకు మనం నోటిఫికేషన్ ఎక్స్పెక్ట్ చేయవచ్చు. అది ఎక్స్పెక్టెడ్ డేట్ మాత్రమే. సో 100% అని చెప్పలేము. ఈ ప్రాసెస్ కంప్లీట్ అయిపోతేనే మనకు నెక్స్ట్ ప్రాసెస్ జరిగేటువంటి అవకాశం ఉంది. సో ఇది మనకు జీపీఓకి సంబంధించిన వాట్సాప్ గ్రూప్లో వైరల్ అయినటువంటి న్యూస్ ఇది. ఇక నెక్స్ట్ విషయం అయితే ఫార్మసిస్ట్ గ్రేడ్ 2 పరీక్షా ఫలితాలు విడుదల అంటే ఇక్కడ చూడవచ్చు. మనకు వైద్య ఆరోగ్య శాఖలో ఈ ఫార్మసిస్ట్ గ్రేడ్ 2 పోస్టుల ఫలితాలను Telangana medical and health services recruitment board అయితే నిన్న రిలీజ్ చేయడం జరిగింది. మొత్తం ఈ 732 పోస్టులకు గాను గత ఏడాది నవంబర్లో సిబిటి పద్ధతిలో పరీక్షను అయితే నిర్వహించారు. సో ఈ పరీక్షకు సంబంధించి 27,000 మంది దరఖాస్తు చేసుకుంటే 24,000 మంది అయితే exam రాశారంట. వీటికి సంబంధించి తుదికి వీటికి సంబంధించిన ఫలితాలు బోర్డు వెబ్సైట్లో ఉన్నాయని చెప్పేసి ఇక్కడ ఒక న్యూస్ అయితే చూడవచ్చు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే సర్కార్ కక్ష అభ్యర్థులకు శిక్ష అంటూ ఒక న్యూస్ మనం ఇక్కడ చూడవచ్చు. ఫిబ్రవరిలో ఏఈ జేటీఓ ఫలితాల వెల్లడి, నియామక పత్రాలు ఇవ్వడంలో నియామక పత్రాలు ఇవ్వడంలో కాంగ్రెస్ సర్కారు తాత్సారం, వాయిదాలు వేస్తూ వస్తున్నటువంటి ప్రభుత్వం ప్రతిపక్షాన్ని ఎలా కలిశారని ప్రభుత్వ పెద్దల ఆగ్రహం, అపాయింట్మెంట్లు ఇవ్వడంలో రేవంత్ సర్కార్ కాలయాపన అని చెప్పి చూడవచ్చు. ఇప్పటికి మనం ఒక 2-3 టైమ్స్ దీనికి సంబంధించిన న్యూస్ అయితే చూసాం. మరొకసారి ఈ రోజు అయితే రావడం జరిగింది. సో ఇక్కడ చూసినట్లయితే రాష్ట్ర ప్రభుత్వ పెద్దల కక్షకు ఉద్యోగాలకు ఎంపికైనటువంటి అభ్యర్థులు శిక్షణ అనుభవిస్తున్నారు. నెలలు గడిచినా అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇవ్వకుండా కాలయాపన చేస్తున్నారు అంటూ చూడవచ్చు. రేపు మాపు అంటూ తాత్సారం చేస్తున్నారు. గట్టిగా నిలదీస్తే అసలు ఇచ్చేదే లేదంటూ ఏకంగా బెదిరింపులకు దిగుతున్నారని ఏఈ మనకు అసిస్టెంట్ ఇంజనీర్ కావచ్చు, జేటీఓ జూనియర్ టెక్నికల్ ఆఫీసర్లుగా ఎంపికైనటువంటి బాధిత అభ్యర్థుల ఆవేదన వ్యక్తం చేస్తున్నట్లు ఇక్కడ మనం చూడవచ్చు. రాష్ట్ర వ్యాప్తంగా ఈ సివిల్, ఎలక్ట్రికల్ కావచ్చు, మెకానికల్ తదితర విభాగాల్లో దాదాపుగా 833 ఏఈ కావచ్చు, ఈ జేటీఓ పోస్టుల భర్తీకి 2022లో ప్రభుత్వం నోటిఫికేషన్ జారీ చేసింది. అందులో నీటిపారుదల శాఖకు సంబంధించి 439 పోస్టులు అయితే ఉన్నాయి. గత అక్టోబర్లో రాత పరీక్ష నిర్వహించగా ఫిబ్రవరిలోనే ఫలితాలు వెల్లడించారు. అపాయింట్మెంట్ ఆర్డర్లు అందుకొని విధుల్లో చేరేందుకు వారంతా ఉత్సాహంగా ఎదురు చూస్తున్నారు. కానీ ముఖ్యమంత్రి రావాలి, ఆయనే నియామక పత్రాలు ఇవ్వాలంటూ ఆ తంతు సర్కార్ నిర్వహించడమే లేదంటూ ఇక్కడ మనం చూడవచ్చు. తొలుతగా ఏప్రిల్ 14, ఆ తర్వాత 28, మే 2, అదేవిధంగా 7వ తేదీన అన్ని వాయిదాలు వేస్తూ వస్తున్నారు. నియామక పత్రాల పంపిణీ కోసం జలసౌధ ప్రాంగణంలో ఇక్కడ టెంట్లను కూడా ఏప్రిల్ 28 వేశారు. ఇప్పటికీ అవి అలానే ఉన్నాయంటూ కూడా మనం ఇక్కడ ఒక న్యూస్ చూడవచ్చు. సో దీనికి సంబంధించి మన ఛానల్ అభ్యర్థులు కూడా చాలామంది దీనికి సెలెక్ట్ కావడం జరిగింది. నాకు ఇప్పటికి ఒక 4-5 కాల్స్ కూడా వచ్చాయి. సార్ దీనికి సంబంధించి వీడియో చేయండి సార్, మేము చాలాసార్లు వెళ్ళి వస్తున్నామని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది అనమాట. సో ప్రభుత్వం దీనిపైన చర్య తీసుకొని ఫాస్ట్గా వారికి నియామక పత్రాలు ఇచ్చేటువంటి ఏర్పాటు అయితే చేయాలి. ఎందుకంటే ఇప్పటికే 4 to 5 times postpone కావడం, ప్రతి అభ్యర్థి హైదరాబాద్కి వెళ్ళడం రావడం ఇది కరెక్ట్ కాదు. సో ప్రభుత్వం దీని పట్ల చర్యలు తీసుకొని ఫాస్ట్గా వారికి నియామక పత్రాలు ఇచ్చి జాబ్లో జాయిన్ చేయాలని చెప్పేసి అయితే కోరుకున్నాం. ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే State Bank of India circle based ఆఫీసర్లకు సంబంధించి 2964 పోస్టులతోటి నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది.
సో దీనికి సంబంధించి మనకు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి సర్కిల్ బేస్డ్ ఆఫీసర్ల ఖాళీని అయితే భర్తీ చేస్తున్నారు. మన తెలుగు రాష్ట్రాల్లో కూడా వీటికి సంబంధించినటువంటి వేకెన్సీ అయితే ఉన్నాయి. మన తెలంగాణకు సంబంధించి కనుక చూసినట్లయితే 233 వేకెన్సీస్ ఉన్నాయి. ఏపీలో 186 వేకెన్సీ అయితే ఉన్నాయి. సో దీనిలో మనకు 2 టైప్ ఆఫ్ వేకెన్సీస్ ఉన్నాయి. బ్యాక్లాగ్ పోస్టులో కలుపుకుంటే మొత్తం 2964 వేకెన్సీ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. హైదరాబాద్ సర్కిల్లో 233, మిగతా 186. సో అర్హత కనుక చూసినట్లయితే మీరు డిగ్రీ అర్హతతో వీటికి అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా ఏదైనా బ్యాంకులో 2 సంవత్సరాల ఉద్యోగ అనుభవం కూడా ఉండాలి అని చెప్పేసి ఇక్కడ మెన్షన్ చేశారు. సో ఈ పర్టికులర్ క్వాలిఫికేషన్ కనుక మీకు ఉన్నట్లయితే ఇమీడియట్గా వీటికి అప్లై చేసుకోండి, మీకు జాబ్ రావడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. సో 2025 ఏప్రిల్ 30 నాటికి 21 నుంచి 35 సంవత్సరాల మధ్యలో మీ ఏజ్ ఉండాలని చెప్పేసి ఇక్కడ ఏజ్ కట్ ఆఫ్ కూడా ఇచ్చారు. అండ్ దాంతోపాటు ఎంపిక ప్రక్రియ కనుక చూసినట్లయితే రాత పరీక్ష, అదేవిధంగా స్క్రీనింగ్ టెస్ట్, ఇంటర్వ్యూ, స్థానిక భాష పరీక్ష ఆధారంగా ఎంపిక చేస్తారని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. చాలా మంచి నోటిఫికేషన్. మీకు ఒకవేళ ఈ పర్టికులర్ క్వాలిఫికేషన్స్ ఉంటే జాబ్ రావడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. ఇక దీనిలో మనకు ఎంపిక విధానంలో ఫస్ట్ ప్రిలిమినరీ పరీక్ష ఆబ్జెక్టివ్ విధానంలో 120 మార్కులకు ఉంటుందంట. దీనిలో వాటికి సంబంధించిన సిలబస్ ఇచ్చారు. అదేవిధంగా స్క్రీనింగ్ టెస్ట్ అనేది 50 మార్కులకు ఉంటుంది అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఆ స్క్రీనింగ్ టెస్ట్లో 30 నిమిషాలు ఉంటుందని చెప్పేసి ఇచ్చారు. సో మనకు May 29 దరఖాస్తు చివరి తేదీ అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఆన్లైన్ పరీక్ష అనేది జూలైలో ఉంటుందంట. ఒకసారి వెబ్సైట్కి వెళ్ళి ఇంకా పూర్తి వివరాలు చూసి మీకు ఎలిజిబిలిటీ ఉంటే అప్లై చేసుకోండి. ఇక నెక్స్ట్ విషయం అయితే 3 లక్షల కోట్ల పెట్టుబడులు, లక్షకు పైగా ఉద్యోగాలంటూ చూడవచ్చు. 2023 డిసెంబర్ నుంచి ఇప్పటి వరకు రాష్ట్రం సాధించిన ఘనత అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. అనేక రంగాల్లో తెలంగాణకు ఫస్ట్ ప్లేస్ సీఎం రేవంత్ రెడ్డి. తెలంగాణను ట్రిలియన్ డాలర్ ఆర్థిక వ్యవస్థగా మార్చుకుందామంటూ ఇక్కడ మనకు సీఎం రేవంత్ రెడ్డి పిలిపించినట్టు చూడవచ్చు. మౌలిక సదుపాయాల కోసం డ్రై పోర్ట్లను ఏర్పాటు చేస్తాం, మరిన్ని అంతర్జాతీయ కార్యక్రమాలకు హైదరాబాద్ వేదిక అవుతుందని వెల్లడి. సో ఆర్థిక వృద్ధి కావచ్చు, పెట్టుబడులు, ఉద్యోగ కల్పనతో పాటు అన్ని వర్గాల సంక్షేమానికి ప్రభుత్వం కట్టుబడి ఉందని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. తెలంగాణ అన్ని రంగాల్లో అభివృద్ధి చేసుకునేందుకు రాష్ట్రం కృషి చేస్తుందని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి ఇప్పటివరకు 3 లక్షల పెట్టుబడులను ఆకర్షించిందని, లక్షకు పైగా ఉద్యోగ కల్పన జరిగిందని చెప్పి చెప్పినట్టు ఇక్కడ చూడవచ్చు. సో దావోస్లో జరిగినటువంటి వరల్డ్ ఎకనామిక్ ఫోరం సమావేశం ఇతర పారిశ్రామికవేత్తలతో చర్చల తర్వాత తెలంగాణకు పెట్టుబడులు ఆకర్షించడంలో దేశంలో అగ్రస్థానంలో ఉందని చెప్పేసి పేర్కొన్నాడు. ఇదే మనకు మరొక న్యూస్ పేపర్ కూడా చూడవచ్చు. సో ఉద్యోగాల సృష్టిలో నెంబర్ 1, రాష్ట్రంలో లక్షకు పైగా జాబ్స్ను సృష్టించామని చెప్పేసి ఇక్కడ తెలిపినట్లయితే చూడవచ్చు. సో నిన్న మనకేంటంటే ఒక సాఫ్ట్వేర్ కంపెనీ మనకు హైదరాబాద్లో ఈ గ్లోబల్ కెపాసిటీ సెంటర్ను ఏర్పాటు చేయడం జరిగిందనమాట. సో ఆ దానిలో భాగంగా సోనాటా సాఫ్ట్వేర్ సంస్థ అనేది నూతన ఫెసిలిటీని ప్రారంభించారు. సో మీటింగ్లో భాగంగా మనకి ఇటువంటి స్పీచ్ అయితే మనకు సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఇవ్వడం జరిగింది. ఇక నెక్స్ట్ విషయం అయితే యువ వికాసం దరఖాస్తుల పరిశీలన ఎలా అంటే ఇక్కడ చూడవచ్చు. క్షేత్రస్థాయిలో పరిశీలనపై స్పష్టత ఇవ్వాలని సంక్షేమ శాఖలో ఆన్లైన్ దరఖాస్తుకు సంబంధించిన ఆన్లైన్ దరఖాస్తుకు సంబంధించి పలు చోట్ల అందని మాన్యువల్ కాపీలు, అదేవిధంగా మరోవైపు ఈ మాన్యువల్ దరఖాస్తుకు ఆన్లైన్లోనే నమోదు చేయాలని అధికారులు, దీంతో దరఖాస్తుల పరిశీలనపై మండల స్థాయిలో తర్జన భర్జన అంటే ఇక్కడ మనకు యువ వికాసానికి సంబంధించి అయితే చూడవచ్చు. దీనిలో సిబిల్ స్కోర్ ఉండాలి, ఇంకా చాలా రకాల ఇన్స్ట్రక్షన్స్ అయితే వీళ్ళకి ఇవ్వడం జరిగింది. సో వాటన్నిటికి సంబంధించి మరి వీటిని ఎలా, వీటి యొక్క పరిశీలన ఎలా ఉంటుంది, వీటి యొక్క ఎంపిక ప్రక్రియ ఎలా ఉండబోతుంది అంటూ ఇక్కడ ఒక న్యూస్ సాక్షిలో ఇచ్చారు. అదేవిధంగా ప్రతి నిరుద్యోగ యువతకు ఈ రాజీవ్ రుణాలు మంజూరు చేయాలని చెప్పేసి ఇక్కడ మనకు బీసీ సంక్షేమ సంఘ అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్య డిమాండ్ చేసినట్టు ఇక్కడ చూడవచ్చు. అంటే రాజీవ్ యువ వికాస పథకం కింద ఇచ్చేటువంటి ఈ సబ్సిడీ రుణాలనే కదా, సో వాటికి దరఖాస్తు చేసుకున్న నిరుద్యోగులందరికీ ఎలాంటి షరతులు లేకుండా మనకు ఈ రుణాలు మంజూరు చేయాలని జాతీయ బీసీ సంక్షేమ అధ్యక్షుడైనటువంటి మనకు ఆర్ కృష్ణయ్య చెప్పినట్టు చూడవచ్చు. హైదరాబాద్లో నేను ఒక మీటింగ్ కండక్ట్ చేసి సో ఇటువంటి స్టేట్మెంట్ ఇచ్చినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. ఇంకా నెక్స్ట్ ఎస్బీఐలో మనం ఇంతకుముందే చూసాం సిబిఓ పోస్టులకు సంబంధించిన నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఇంకా దాంతోపాటు ఇక్కడ కరెంట్ అఫైర్స్ రోజు సముద్రంలో కూలినటువంటి కాస్మోస్ 482, ఈ కాస్మోస్ 482 అనేటువంటిది 482 అనేటువంటి రష్యాకు సంబంధించినటువంటిది గుర్తుంచుకోండి. శుక్రుడిపై పరిశోధన కోసం మనకు సోవియట్ యూనియన్ 1972లో అప్పుడు సోవియట్ యూనియన్గా ఉండేది. సో దీన్ని ప్రయోగించడం జరిగింది. సో ఇప్పుడు ఇది హిందూ మహాసముద్రంలో కూలిపోయిందని చెప్పేసి ఇక్కడ ఒక న్యూస్ చూడవచ్చు. అంటే వార్తల్లో ఉంది కనుక ఇది దేనిపైన ప్రయోగించారు, ఏ దేశానికి సంబంధించిందని ఈ రకంగా అడగడానికి ఛాన్స్ ఉంటుంది కనుక జాగ్రత్తగా గుర్తుంచుకోండి. ఇంకా నెక్స్ట్ ఇక్కడ మనకు కరెంట్ అఫైర్స్ ఇచ్చారు. ఈనాడులో ఈ వీక్లో వచ్చినటువంటి కొన్ని కరెంట్ అఫైర్స్ ప్రశ్నలు ఉన్నాయి, వీటిని కూడా ఒకసారి ప్రాక్టీస్ చేసే ప్రయత్నం చేయండి. ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి education updates. Next current affairs చూద్దాం. ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి. నిన్నటి వీడియో చేయలేదు కనుక నిన్నటి అప్డేట్స్, నిన్నటి కరెంట్ అఫైర్స్ కలిపి నేను చెప్తున్నాను. నాకు ఏదైనా ఒక రోజు వీలు కాకపోతే నేను ఆ next day compulsory important current affairs మళ్ళీ ఆ వీడియోలో మీకు యాడ్ చేస్తూ చెప్పడం జరుగుతుంది. కొంచెం ఓపిక్గా వినేటువంటి ప్రయత్నం చేయండి. నా పరిస్థితి కూడా మీరు అర్థం చేసుకోండి. కొంచెం వర్క్ ఎక్కువ ఉంటుంది, నేను జాబ్లో జాయిన్ కావడం, రావడం, వెళ్ళడం, కొంచెం టైం అనేది నాకు సఫిషియెంట్గా ఉండట్లేదు. సో దానివల్ల కొంచెం లేట్ అవుతుంది. ఆల్రెడీ ఏప్రిల్ మంత్కి సంబంధించిన కరెంట్ అఫైర్స్ వీడియో కూడా నేను అప్లోడ్ చేశాను. ఈరోజు మరొక 25 క్వశ్చన్స్ సంబంధించిన వీడియో అయితే వస్తుంది. మీకు నేను 100% కరెంట్ అఫైర్స్ విషయంలో exam వరకు నేను వీడియో చేస్తాను. కొంచెం లేట్ అయినా కూడా నేను క్వాలిటీ కంటెంట్ తోటి మీకు మంచి ఇన్ఫర్మేషన్ అందించేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. సో మీ నుంచి కూడా సపోర్ట్ ఉండాలి. ఎంకరేజ్ చేయండి, లైక్ చేయండి, వీడియోస్ను షేర్ చేయండి, మాకు కూడా చాలా ఎంకరేజింగ్గా ఉంటుంది. ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ చూసినట్లయితే సమాచార హక్కు నలుగురు కమిషనర్ల నియామకం అంటూ ఇక్కడ మనం చూడవచ్చు. పివి శ్రీనివాస్, అయోధ్య రెడ్డి, భూపాల్, పర్వీన్లకు గవర్నర్ ఆమోదముద్ర, వీరి పదవీ కాలం 3 ఏళ్ళు అంటూ ఇక్కడ ఇచ్చారు. సో ఇది ఈ లైన్ గుర్తుంచుకోండి. ఇప్పుడు సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థులు ఎవరు? ఈ నలుగురు, వీరి యొక్క పదవీ కాలం ఎంత? 3 సంవత్సరాలు. ఓకేనా. సో అంతకుముందు హరిప్రసాద్ కావచ్చు, ఈ కేఎల్ఎన్ వైష్ణవ్ పేర్లను తిరస్కరించిన రాష్ట్ర గవర్నర్ రాములు స్థానంలో భూపాల్కు ఛాన్స్, గవర్నర్తో సీఎం రేవంత్ భేటీ, ఆ వెంటనే ఉత్తర్వులు అంటూ ఇక్కడ మనకి ఇచ్చారు. సమాచార కమిషన్కి సంబంధించి ఇక్కడ నలుగురు అభ్యర్థుల యొక్క నియామకం అయితే జరిగింది. ఆల్రెడీ మనకు ఈ రాష్ట్ర సమాచార హక్కు ప్రధాన కమిషనర్గా మనకు ఎవరు చంద్రశేఖర్ రెడ్డిని కూడా ఇటీవల నియమించడం జరిగింది. అది కూడా మనకు వార్తల్లో ఉందన్నమాట. సో అది కూడా గుర్తుంచుకోండి. సో సమాచార హక్కు కమిషన్ అనేటువంటిది ఇది రాజ్యాంగబద్ధ సంస్థన, చట్టబద్ధ సంస్థన, ఎప్పుడు ఏర్పడిందనేది మీరు కింద కామెంట్ చేయండి. మనం సెంట్రల్కి సంబంధించి కూడా ఇటీవల వార్తల్లో చూసాం కనుక ఇప్పుడు దీన్ని మీరు పాలిటీకి లింక్ చేసుకొని కంటెంట్ని కూడా చదువుకుంటే మీకు ఆ టాపిక్ కవర్ అయిపోతుంది. ఇక నెక్స్ట్ ఓ ఇన్నింగ్స్ ముగిసింది అంటూ చూడవచ్చు. టెస్టుకు కోహ్లీ వీడ్కోలు. 68 టెస్టులో 40 విజయాలు, 11 డ్రాలతో అత్యంత విజయవంతమైనటువంటి భారత కెప్టెన్గా నిలిచిన కోహ్లీ బ్యాటర్గా 123 మ్యాచ్ల్లో 30 శతకాలు, 46.85 సగటుతో 9230 పరుగులు చేసినట్లు ఇక్కడ కోహ్లీ గురించి చూడవచ్చు. సో రీసెంట్గా మనకు రోహిత్ శర్మ కూడా రిటైర్మెంట్ ప్రకటించిండు. ఇప్పుడు కోహ్లీ వీళ్ళకి సంబంధించినటువంటి బయోగ్రఫీ మొత్తం చూసేటువంటి ప్రయత్నం చేయండి. కంపల్సరీ బిట్ రావడానికి ఎక్కువ అవకాశం ఉంది. ఓకేనా. ఇక్కడ మనం చూసినట్లయితే రాజ్యం లేని రారాజు అంటూ చూడవచ్చు. భారత్ తరఫున అత్యధిక అంటే భారత్ తరఫున టెస్టులో అత్యధిక పరుగుల వీరులు అని చెప్పేసి ఇచ్చారు. మనకు టెస్టులకు సంబంధించి చూసినప్పుడు సచిన్ టెండూల్కర్ 15,921 పరుగులతో ఫస్ట్ ప్లేస్లో ఉన్నాడు. తర్వాత ద్రావిడ్, తర్వాత గవాస్కర్, ఇప్పుడు రిటైర్మెంట్ అయినటువంటి కోహ్లీ ఫోర్త్ ప్లేస్లో ఉన్నాడు. గుర్తుంచుకోవాలి. టెస్టులో అత్యధిక రన్స్ చేసినటువంటి భారత ప్లేయర్లకు సంబంధించి చూసినప్పుడు ఇతను ఫోర్త్ ప్లేస్లో ఉన్నాడు. ఇక మూడు ఫార్మాట్ అంటే ఇటు టెస్టు, T20 and వన్డేలో కలిపి కనుక చూసుకుంటే భారత్ తరఫున అత్యధిక పరుగులు చేసినటువంటి వ్యక్తుల కింద మనకు సచిన్ టెండూల్కర్ 34,000 తోటి ఫస్ట్ ప్లేస్లో ఉన్నాడు. కోహ్లీ ఇక్కడ సెకండ్ ప్లేస్లో ఉన్నాడు. సో ఇది ఇంపార్టెంట్, ఇది అడగవచ్చు. ఇది కొంచెం ఎక్కువగా అడగడానికి ఛాన్స్ ఉంది కనుక ఓవరాల్గా అన్ని ఫార్మాట్లో అత్యధిక పరుగులు చేసినటువంటి భారత క్రికెటర్ల పొజిషన్లో కోహ్లీ సెకండ్ ప్లేస్లో ఉన్నాడు. తర్వాత ఇప్పుడు రీసెంట్గా రిటైర్మెంట్ అయినటువంటి రోహిత్ శర్మ కూడా థర్డ్ ప్లేస్లో ఉన్నాడు. సో ఇక్కడ మీరు వీటిని జాగ్రత్తగా గుర్తుంచుకోండి. వీటి మీద ఎగ్జామినర్ ద్రావిడ్ థర్డ్ ప్లేస్లో ఉన్నాడు, రోహిత్ ఫోర్త్ ప్లేస్లో ఉన్నాడు. సో ఈ ఆర్డర్ని మీరు కొంచెం జాగ్రత్తగా గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. మొత్తం మనం ఇప్పుడు కోహ్లీ ఆడినటువంటి టెస్ట్ మ్యాచ్లు తీసుకుంటే 123 మ్యాచ్లు. సో ఇతను చేసిన పరుగులు 9230, శతకాల సంఖ్య ఇంపార్టెంట్ అండి 30. ఇది నేరుగా కూడా అడగడానికి ఛాన్స్ ఉంటుంది, జాగ్రత్తగా గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ చూద్దాం. ఇక నెక్స్ట్ చూసినట్టయితే సింగరేణి సిఎండికి ఐఐఈ ఎక్సలెంట్ అవార్డు అంటే ఇక్కడ చూడవచ్చు. సో మనకి సింగరేణి సంస్థ సిఎండి ఎన్ బలరాంకు Indian Institute of Industrial Engineering ప్రతిష్టాత్మక ఈ పెర్ఫార్మెన్స్ ఎక్సలెన్స్ అవార్డును ప్రకటించినట్టు ఇక్కడ చూడవచ్చు. సో మేఘాలయ రాజధాని షిల్లాంగ్లో జరిగినటువంటి 25వ ఈ CEO కాన్ఫరెన్స్లో బలరాం తరపున సింగరేణి అడ్మినిస్ట్రేటివ్ మేనేజర్ అయినటువంటి మనకు ఐఐఈ నేషనల్ కౌన్సిల్ సభ్యుడు భాస్కర్ దీన్ని అందుకున్నట్లు ఇక్కడ చూడవచ్చు. సో అవార్డు పేరు గుర్తుంచుకోండి, ఎవరికి ఇచ్చారనేది గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ పాక్ వెన్ను విరిచినటువంటి బ్రహ్మోస్ అంటూ చూడవచ్చు. ఇది నిన్నటి న్యూస్ పేపర్లో చాలా హైలైట్గా ఇచ్చినటువంటి న్యూస్. బ్రహ్మోస్ క్షిపణి యొక్క ప్రత్యేకతలను తెలియజేస్తూ మనకు ఒక ఆర్టికల్ ఇచ్చారు. రీసెంట్గా మనం సుదర్శన చక్ర S-400కి సంబంధించినటువంటి ప్రత్యేకతలు కూడా చూస్తాం. ఈ రెండింటికి సంబంధించి మీరు స్పెషల్గా కంటెంట్ చదివేటువంటి ప్రయత్నం చేయండి. సో మనం బ్రహ్మోస్కి సంబంధించి ముఖ్యంగా ఇది భారత్ రష్యా సంయుక్త భాగస్వామ్యంగా అభివృద్ధి చేసినటువంటి ఒక ప్రాజెక్ట్ కింద చూస్తాం. ఇది నిర్దేశించిన లక్ష్యాలను ఛేదించగలదు. దాదాపుగా 300 నుంచి 800 కిలోమీటర్లు అనేది ఛేదించే విధంగా అయితే ఉంటుందన్నమాట. సో దీనికి సంబంధించి ఇక్కడ ఫుల్ ఆర్టికల్ ఇచ్చారు. ఒకసారి మీరు సబ్జెక్ట్ పరంగా చదివేటువంటి ప్రయత్నం చేయండి. ఇక్కడ S-400 కూడా దీనిలో దాని గురించి కూడా ఇచ్చారు. వీలైతే దీన్ని టెలిగ్రామ్లో షేర్ చేస్తారు. అండ్ ఇన్స్టా పేజ్లో కూడా షేర్ చేస్తాను, చూడండి. ఇంకా అంతర్జాతీయ నర్సుల దినోత్సవం మనకు May 12 నిన్నటి రోజున మనకు చరిత్రలో చూసినట్లయితే ఇంటర్నేషనల్ నర్స్ డేను సెలబ్రేట్ చేసుకోవడం జరుగుతుంది. ఇటువంటి డేస్ కూడా మీరు గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి, నేరుగా అడగడానికి ఛాన్స్ ఉంటుంది. డేస్కి సంబంధించి కూడా ఒక క్వశ్చన్ అడుగుతున్నాడు కనుక ఇంపార్టెంట్ డేట్స్ని మాత్రం గుర్తుంచుకోండి. 2025 నినాదం కనుక చూసినట్లయితే అవర్ నర్స్ అవర్ ఫ్యూచర్ అనేటువంటి నినాదం అయితే మనకు ఈ ఇంటర్నేషనల్ నర్స్ డేకి ఇచ్చినట్టు ఇక్కడ గుర్తుంచుకోండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. చూసిన ప్రతి ఒక్కరు కంపల్సరీ లైక్ చేయండి, మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. GPO కావచ్చు, group 1, group 2, group 3, SI, constable, forest beat officer, test series, ఇట్లా చాలా రకాల కోర్సెస్, సపరేట్గా రీజనింగ్ సంబంధించిన కోర్సు కావచ్చు, సపరేట్గా ఇంగ్లీష్కి సంబంధించిన కోర్సెస్, సపరేట్గా తెలంగాణ కల్చర్కి సంబంధించి, తెలంగాణ మూమెంట్కి సంబంధించి, హిస్టరీకి సంబంధించి ప్రతీది ఉంది మనలో. చాలా తక్కువ ప్రైస్లో మనం ప్రతిదీ అందిస్తున్నాం. మీరు కోచింగ్ తీసుకోవాలనుకుంటే this is the correct time. Notification వచ్చిన తర్వాత కోచింగ్ తీసుకొని చదవడం అనేటువంటిది అంత టైం మీకు ఉండదు కనుక ఈ టైంలో మీరు ఏ సబ్జెక్ట్లో వీక్ ఉన్నారు, దేనికి మీరు ప్రిపేర్ అవుతున్నారు అనేది ఒకసారి మీరు చూసుకొని దాని మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయండి. సో ఇది friends, thanks for watching, thank you.